눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한.
Hi hello friends, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఎవరైనా నా ఛానల్లో కొత్తగా విజిట్ చేశారంటే తప్పకుండా పూర్తి వీడియో చూసేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే మంచిగా క్రంచీ క్రంచీ పాపడ్స్ అయితే నేనైతే తినేస్తున్నాను. మరి ఏంటి ఈ పాపడ్స్ ఎలా తయారు చేసావు అనేసి మీకైతే ఆశ్చర్యం కలిగే ఉంటుంది. ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. మరి ఎలా వీటి ప్రొసీజర్ ఏంటి అనేసి డయోమాలో పడే ఉంటారు ఈ పాటికి. సో డయోమాలో ఏం పడకండి, నేనే చెప్పేస్తాను. ఏం లేదండి, చాలా ఈజీగా ఇడ్లీ కుక్కర్లోనే ఈ పాపడాలు చేసుకోవచ్చు. సో మార్కెట్లో దొరికే ఈ పాపడాస్ మనం ఇంట్లోనే ఇడ్లీ స్టాండ్లో చేసుకోవచ్చా? Wow, what a new idea and good idea అనుకుంటున్నారు కదా. చాలా ఈజీ అండి, ఎక్కువ శ్రమ పడకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా పిల్లలకైతే స్పెషల్గా నచ్చుతుంది. అందులో ఈ పాపడ్స్ వచ్చేసి నా ఫేవరెట్ పాపడ్స్ అనమాట. సో నా ఫేవరెట్ పాపడ్స్ మరి ఎలా ఉంటాయో చూసేయండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ సాబుదానా తీసుకున్నాను. చక్కగా 3-4 సార్లు కడిగేసి శుభ్రంగా నీళ్లు వేసేసి మూత పెట్టేసి నాననిచ్చాను అనమాట ఒక 2-3 అవర్స్. సో ఈ లోపు చేసుకోవాల్సిన చిన్న పని ఏంటంటే ఒక 4 ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీలో బరకగా ఇలా పట్టేసుకోవాలి. Chilli flakes. So chilli flakes కూడా రెడీ ఉన్నాయి. అలాగే 2-3 అవర్స్ తర్వాత సాబుదానా చూస్తే ఎంత చక్కగా నాని మంచిగా ఉబ్బిపోయాయి అనమాట. ఇందులో 1 స్పూన్ సాల్ట్ కలిపేసుకోవాలి. సో ఎక్కువ కలుపుకోవద్దు, ఎందుకంటే ఎండలో ఆరపెడతాం కాబట్టి ఎక్కువైపోతుంది. సో అందుకని తక్కువ సాల్ట్ యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో మొత్తం మీద అయితే నేను 1 స్పూన్ సాల్టే వేసాను. ఇంకా చక్కగా వీటిని కిందికి పైకి మంచిగా కలిపేసుకోవాలి. అంతటా కూడా సాల్ట్ పట్టేయాలి కదా మరి. ఇంకా సాబుదానాకైతే ఇలా సాల్ట్ అయితే పట్టించేసాను. మరి ఎలా ఏంటి ఇడ్లీ స్టాండ్లో అన్నా మరి ఎలా అని అనుకుంటున్నారు కదా. సో ఇదిగోండి ఇడ్లీ స్టాండ్స్ అయితే చక్కగా తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేనైతే ఇడ్లీ స్టాండ్ అయితే తీసేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఇడ్లీ స్టాండ్ తీసుకొని ఇలా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఎలా అయితే ఇడ్లీకి బ్యాటర్ పెట్టినప్పుడు ఆయిల్ అయితే రుద్దుకుంటామో సేమ్ అదే విధంగా ఆయిల్ అయితే అన్ని ప్లేట్స్కి ఇలా పట్టించేసేయాలి. అండ్ ఇడ్లీ ప్లేట్స్ వచ్చేసి అల్యూమినియం వాడుతున్నారు, ఇంకా ఏంటనుకుంటున్నారు కదా. సో ఇవి వచ్చేసి 30 years back idli stand అని ఇడ్లీ ప్లేట్స్ ఇవి. సో నాకు చాలా ఇష్టమైన ఇడ్లీ ప్లేట్స్ అనే చెప్పొచ్చు. ఒకేసారి 24 ఇడ్లీస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో 6 ప్లేట్స్ అనమాట. సో ఇక్కడ అయితే నేను అంతా కూడా ఆయిల్ అన్ని ప్లేట్స్కి ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నాను. సో బ్రష్ ఉంటే కనుక ఈజీగా అయిపోతుంది. సో సిలికాన్ బ్రష్ అయితే నేనైతే ప్రస్తుతానికి యూజ్ చేయట్లేదు. ఇలా స్పూన్స్ తోటే నేను పెట్టేస్తూ ఉంటాను. ఆయిల్ అయితే అన్నిటికీ అప్లై చేసేసాను. ఇంకా మన సాబుదానా అయితే శుభ్రంగా అంటే కలిపి పెట్టాం కదా సాల్ట్. సో మంచిగా ఒక్కొక్క టీ స్పూన్ తోటి ఇలా స్టాండ్ అంటే మనం ఎక్కడైతే ఇడ్లీ బ్యాటర్ వేస్తామో అక్కడ ఇడ్లీ పెట్టే ప్లేస్లో ఇలా అయితే ఒక్కొక్క స్పూన్ తోటి వేసుకొని అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. డబల్గా ఉండదు అనమాట, అంటే మందంగా ఉండద్దు, చాలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. సాబుదానా 1 టీ స్పూన్ సరిపోతుంది అనమాట. సో చక్కగా ఆ వెడల్పు ఎంత ఉందో ఇడ్లీ సైజు అంతవరకు ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో చాలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగా మన పాపడ్స్ వస్తాయి. సో నా ఫేవరెట్ పాపడ్స్ అనమాట ఈ sabudana papads, నాకు చాలా ఇష్టమైన పాపడ్స్. అండ్ ఇవి వచ్చేసి మార్కెట్లో వెళ్తే కనుక మనకి ప్రైస్ కొంచెం ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే సాబుదానా ప్రైస్ ఎక్కువ ఉంటుంది కదా. సో అన్నిటికంటే కూడా కొంచెం ఇది ప్రైజీ ఉంటుంది, కానీ తింటే మాత్రం అమోఘమండి, చాలా బాగుంటుంది. ఈ పాపడ్స్ వచ్చేసి ఒక్క పాపడ్ పెట్టుకొని తింటే చాలండి, అంటే రసంలో కానీ పచ్చి పులుసులో కానీ పప్పు చారులో కానీ చాలా బాగుంటుంది. ఎంత ఫేవరెట్ ఇవి నాకు అంటే, నాకు భోజనం పెట్టకున్నా పర్లేదండి, ఈ పాపడ్స్ పెట్టేస్తే మంచిగా హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తానన్నమాట. అంత ఫేవరెట్ అయిన నా sabudana papads అయితే అన్ని ప్లేట్స్లోకి అయితే నేను ఇలా పెట్టేశాను. తర్వాత ఇందులో కొంచెం మసాలా యాడ్ చేద్దాం. ఏంటా అంటే కొద్దిగా జీలకర్ర తీసుకొని ఇలా స్ప్రింకిల్ చేసినట్టు వేసుకోవాలి అంతే. ఇంకా మనం ఇలా చిల్లీ ఫ్లేక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇలా కాస్త స్ప్రింకిల్ చేసినట్టు మనకు నచ్చితే అన్ని ప్లేట్స్లో కూడా వేయొచ్చు. నేనైతే కొన్ని వైట్ అలాగే ఉంచాను, కొన్ని ప్లేట్స్లో మాత్రం అన్నిట్లో వేసాను. ఇందులో మాత్రం వేయలేదు, ఎందుకంటే నాకు ప్యూర్ వైట్గా ఉన్న పాపడ్సే ఇష్టం అన్నమాట సాబుదానావి. సో అందుకని నా కోసం మాత్రం ఇలా 2 ప్లేట్స్ అయితే ఖాళీగా వైట్గానే ప్లెయిన్గా ఉంచుకున్నాను. ఇంకా మసాలా పాపడ్ కూడా అందరు ఇష్టపడతారు కాబట్టి ఇలా చిల్లీ ఫ్లేక్స్ జీలకర్ర వేస్తే కూడా చాలా బాగుంటాయి ఈ పాపడ్స్, ఇవి కూడా చాలా బాగుంటాయి. సో మీకు ఎలా నచ్చితే అలా వేసేసుకోవచ్చు. సో నేను అన్ని ప్లేట్స్కి అంటే సాబుదానా అంతా అరేంజ్ చేసేసి అప్లై చేసేసి ఇలా పెట్టేస్తున్నాను ఇడ్లీ కుక్కర్లో. సో ఇడ్లీ కుక్కర్లో పెట్టగానే జస్ట్ 5 మినిట్స్లో అండి అయిపోయాయి అంతే. ఎక్కువ టైం ప్రాసెస్ కాదనమాట, టైం అస్సలు తీసుకోదు. మనకు వేరే వడియాలైతే గంట గంటన్నర దానిపైన వెళ్తూ ఉంటుంది, కలపాలి అలా అని. ఇది అలా అస్సలు కాదనమాట. సో అయిపోయిందండి 5 మినిట్స్లో అయిపోయిన తర్వాత మనము ఆవిరంతా అంటే విజిల్ వస్తుంది కదా, ఆ ఆవిరంతా పోయే వరకు చల్లగా అయిన తర్వాత ఇలా ఇంకా మిద్దె పైకి వెళ్ళడమే అనమాట. ప్లేట్స్ అన్నీ పట్టుకొని ఏదైనా కవర్ కానీ తీసుకొని వెళ్ళి ఇలా ఒక్కొక్కటి అయితే తీసుకుంటూ ఆ కవర్ పైన వేసుకోవడమే అనమాట. ఎంత ఈజీ కదా.
ఏం స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు. జస్ట్ తీయటం, వేయటం అంతే. సో చిన్నపిల్లలు కూడా ఇలా జస్ట్ తీసి అక్కడ వెయ్యమ్మా అంటే కూడా ఈజీగా వేసేస్తారు. సో ఇడ్లీస్ ఎలా తీస్తామండి సేమ్ అలాగే తీసి ఇంకా మనం పరుచుకున్న కవర్లో ఒక్కొక్కటి చొప్పున ఇలా వేసుకోవడమే అనమాట. సో చాలా ఈజీ అండ్ తొందరగా ఒక 1 అవర్లో ఇది అయిపోయిందనమాట. మొత్తం కూడా నేను హాఫ్ కేజీ సాబుదానా నానబెట్టాను కదా, 1 అవర్లో కంప్లీట్ అయిపోయిందనమాట. సో అసలు శ్రమనే లేదు, అసలు ఎక్కువ టైం తీసుకునేది లేదు, నానబెట్టాల్సిన పని లేదు. అప్పటికప్పుడు మనం లేవగానే సాబుదానా నానబెట్టేసామనుకోండి, వేరే పనులన్నీ చేసుకునే వరకు అవి కూడా నానిపోతాయి చక్కగా. ఎక్కువ ప్రొసీజర్ లేదనమాట. అండ్ తినటానికి కూడా యమ్మీగా ఉంటుంది. బయట నుంచి అసలు కొనే పనే లేదు. ఇంట్లోనే ఈజీగా స్నాక్స్ లాగా కూడా ఇవి తినేయచ్చు అనమాట. అలాగే మనం ఎప్పుడైనా ఉపవాసం ఉన్నప్పుడు కూడా ఇవి తినేయచ్చు, దీనికి ఏం తప్పు లేదంట. సో ప్లెయిన్గా వేసుకునేది తింటే తప్పు ఉండదు. సో సాబుదానా కిచిడి కూడా చేసుకొని తింటారు కదా ఉపవాసం ఉన్నప్పుడు, సో అలా కూడా తినేయచ్చు. ఎవరైనా మన ఇంటికి గెస్ట్ లాగా వచ్చారంటే వాళ్ళు కూడా పెట్టేయచ్చు. సో మాటల్లోనే అన్ని ఎండలో ఆరపెట్టేసాను, ఇంకా ఆరిపోయాయి. ఇవి ఆరడానికి నాకు 2 డేస్ పట్టింది. సో చూసారా ఎంత చక్కగా ఆరాయో, గ్లాస్ లాగా కనిపిస్తుంది కదా, ఏదో ట్రాన్స్పరెంట్ లాగా. సో చూసారా ఎంత బాగా విరిగాయో కూడా. సో చాలా మంచిగా ఆరాయి మసాలా. ఇదిగోండి మసాలా పాపడ్, ఇది మనం చిల్లీ ఫ్లేక్స్ వేసి పెట్టాం కదా, ఒకటి ప్లెయిన్ది చూపించాను వైట్ది, అండ్ చిల్లీ ఫ్లేక్స్ వేసింది ఇంకొకటి చూపించాను. సో ఇంకేం ఆలస్యం చేయకుండా
స్టవ్ పైన గిన్నె ఎక్కియడమే అనమాట. ఇంకా నూనె కూడా డీప్ ఫ్రైకి వేసేసి వెంటనే ఫ్రై చేసుకోవడమే అనమాట. చూసారా, కొద్దిగా ఆయిల్ అయితే వేడిగా ఉండాలి, మరీ చల్ల నూనెలో వేయకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి
చక్కగా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవడమే. చూసారా ఎంత బాగా పొంగుతూ ఎంత పెద్దగా మంచిగా మన అరిచే అంత పాపడైతే రెడీ అయిపోయిందో. ఇంకా వైట్ పాపడ్స్ వేయించుతున్నాను. చూసారా వైట్ మల్లెపూలాగా అయితే ఇది వచ్చేస్తుంది. సో చాలా బాగుంటాయండి, చాలా డిఫరెంట్గా ఈ sabudana papad, అది కూడా ఇడ్లీ స్టాండ్లో. సో చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. సో చూస్తుంటేనే ఇలా ఉన్నాయని, తింటే ఎలా ఉంటాయో మీరే ఊహకే వదిలేస్తున్నాను. సో నచ్చితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి అని చెప్తాను. ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయో. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ వచ్చేసి.
ఇదండి ఈరోజు నేను షేర్ చేసిన sabudana papads, అది కూడా ఇడ్లీ స్టాండ్లో. తప్పకుండా మీరు కూడా చేయండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో
కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.